నమస్తే, welcome to our channel S R nine T V Telugu. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మే పదమూడు ఇరవై ఇరవై నాలుగున ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఎలక్షన్స్లో వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఎన్నికల ప్రచ ప్రచారాస్త్రము పెత్తందారులకు బడుగు బలహీన వర్గాలకు మధ్య జరుగుతున్న ఎన్నికల కురుక్షేత్రం అన్నారు. దాని అర్థం ఏంటో ఒకసారి చూద్దాం. అలా ఎందుకన్నారు జగన్మోహన్ రెడ్డి గారు అంటే, ఆయన ప్రత్యక్షంగా పోరాటం చేసింది రాజకీయంలో ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం పార్టీతో, janasena పార్టీతో, bjp తో పార్టీతో. కానీ మరి వీరు పెత్తందారులు అనడానికి వీలు లేదు. ఈ మూడు పార్టీలు రాజకీయ, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ రాజకీయ పార్టీ, తెలుగుదేశం ఒక రాజకీయ పార్టీ, janasena ఒక రాజకీయ పార్టీ, bjp ఒక రాజకీయ పార్టీ. ఒక రాజకీయ పార్టీ ఒక రాజకీయ పార్టీతో పోరాటం చేయటం ఎన్నికల క్షేత్రంలో అది సర్వసాధారణం. అయితే మరి పెత్తందారులు అంటే ఎవరు? ఎంతమందికి ఇది అర్థమైందంటే, ఆ పెత్తందారులని ఎందుకు అన్నారంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఈ పార్టీలతో కాకుండా కంటికి కనిపించినటువంటి కొన్ని వ్యవస్థలతో పోరాటం చేశాను, వారే పెత్తందారులని ఆయన అర్థం, ఆయన చెప్తుంటారనమాట. అటువంటి వారు ఆ పెత్తందారులు ఎవరు అంటే ప్రధానంగా మీడియా సంస్థలు. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పుడు ఉపయోగిస్తూ ఉంటారు కొన్ని పచ్చ మీడియా అని. ఆయన మంచి చేసినా చెడుగా ప్రచారం చేయటం వల్ల వారితో నేను పోరాటం చేస్తున్నానని ఆయన భావం. ఎగ్జాంపుల్గా land titling act. Land titling act ఎంత మంచిదో నీతి ఆయోగ్ వారు ప్రకటించారు. అదే చట్టాన్ని దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లోనూ అమలు చేయాలని నీతి ఆయోగ్ ప్రకటించింది. దానిని కూడా యాంటీగా ప్రొజెక్ట్ చేసిన మీడియా సంస్థలు. అందుకని ఆ మీడియా సంస్థలతో కూడా నేను పోరాటం చేస్తున్నానని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. రెండవది విద్యా సంస్థలు, ప్రైవేట్ విద్యా సంస్థలు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడు ద్వారా ప్రభుత్వ ప్రభుత్వ రంగ స్కూల్స్ను ప్రైవేట్ స్కూల్స్ ధీటుగా మార్చడం వల్ల మార్చి అందులో విద్యా వ్యవస్థలలో కూడా మార్పులు, సమూలమైనటువంటి మార్పులను తీసుకొచ్చారు. ఇంగ్లీష్ మీడియం విద్యా వ్యవస్థను, సిబిఎస్ సిలబస్ను తీసుకొచ్చారు. అందువల్ల పేద ప్రజలంతా కూడా తమ పిల్లలను ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేయకుండా ఈ ప్రభుత్వ రంగ స్కూల్స్లో జాయిన్ చేశారు. అందువల్ల విద్యా సంస్థలు, ప్రైవేట్ విద్యా సంస్థలు భారీగా నష్టపోయినాయి. అందువల్ల ఈ ప్రైవేట్ విద్యా సంస్థల యజమానులంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు వ్యతిరేకంగా, అంటే ఆయన ఓడించడానికి, తెలుగుదేశాన్ని గెలిపించడానికి ప్రయత్నం చేశాయి, పోరాటం చేశాయి. వారితో జగన్మోహన్ రెడ్డి గారు పోరాటం. రెండవది రియల్ ఎస్టేట్. ఈ రియల్ ఎస్టేట్ సంస్థలు కూడా నగరాల్లోనూ పట్టణాలతో పాటుగా గ్రామీణ ప్రాంతాలలో కూడా పచ్చని పొలాలను రియల్ ఎస్టేట్గా మార్చేశాయి. రైతుల దగ్గర లక్షల్లో కొని కోట్లలో వ్యాపారం చేశారు వీళ్ళు. అక్కడ చిన్న చిన్న స్థలాలుగా ఏర్పాటు చేసి రెండు సెంట్లు, సెంటు, సెంటున్నర, రెండు సెంట్లు, మూడు సెంట్లుగా చిన్న చిన్న ప్లాట్లుగా విభజించారు. అక్కడ విలేజ్ల్లో దిగువ మధ్య తరగతి కుటుంబాలు కొంత ధనాన్ని వెచ్చించి సొంత ఇంటి నిర్మించుకోవడానికి ఖర్చు ఖర్చు పెడుతుంటారు. అటువంటి వారు కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము ముప్పై ఒకటిన్నర లక్షల మందికి మందికి ఈ ఇంటి స్థలాలను ఇవ్వటం వల్ల ప్రభుత్వ స్థలాన్ని తీసుకుని ఈ దిగువ మధ్య తరగతి కుటుంబాలన్నీ ఆ స్థలాల్లో మంచి గృహాలను కట్టుకుని ఆనందంగా ఉన్నారు. అందువల్ల రియల్ ఎస్టేట్ వ్యవస్థ కూడా నష్టపోయింది. అందువల్ల ఈ రియల్ ఎస్టేట్ సంస్థలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడానికి ప్రయత్నం చేసినాయి. వారిని కూడా పెత్తందారులతో పోల్చడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. మూడవది సినిమా రంగం. ఈ సినిమా రంగం కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడానికి విశ్వ ప్రయత్నం చేసింది, పరోక్షంగానే, ప్రత్యక్షంగా చేయలేదు. ఎందుకంటే సినిమా రంగం ఎప్పుడూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆదరాభిమానాలు సూచి ప్రకటించినట్టుగా మనకి ఎక్కడ కనిపించలేదు. ఎందుకంటే సినిమా రంగంలో ఒక్కొక్క హీరో వందల కోట్లు, యాభై కోట్లు రెమ్యునరేషన్ తీసుకుంటున్నారు, పారితోషికం తీసుకుంటున్నారు. అభిమానుల యొక్క అభిమానాన్ని క్యాష్ చేసుకోవడానికి ఒక వారం రెండు వారాల్లోనే డబ్బులు సంపాదించడానికి ఒక్క సినిమా ఒక్క సినిమా వంద కోట్లు, ఐదు వందల కోట్లు కలెక్షన్ చేయాలంటే ఆ టికెట్ రేట్లను రెండింతలు, మూడింతలు, నాలుగింతలు పెంచుకునే అవ అవకాశాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఆ సినిమా రంగానికి ఇవ్వలేదు. అందువల్ల ఈ సినిమా రంగం అంతా జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడానికి ప్రయత్నం చేసింది. అంటే కంటికి కనిపించే వ్యవస్థలతో పాటు కంటికి కనిపించినట్టే కొన్ని చాలా వ్యవస్థలతో జగన్మోహన్ రెడ్డి గారు పోరాటం చేశారు. అందువల్ల పెత్తందారులకు, బడుగు బలహీన వర్గాలకు మధ్య జరుగుతున్న ఎన్నికల కురుక్షేత్రము. ఈ కురుక్షేత్రంలో పద్మవ్యూహంలో చిక్కుకున్న అభిమన్యుడిని నేను కాను, అర్జునుడిని. అర్జునుడంటే విజేయుడు, అపజయం లేనటువంటి వాడు. వారందరితోనూ ఈ బడుగు బలహీన వర్గాల తరపున నేను పోరాటం చేస్తున్నానన్నారు. అంటే ఈ పోరాటంలో విజయం ఎవరికి వస్తుంది? జగన్ వైఎస్ఆర్సీపీ పార్టీ జూన్ నాలుగో తారీఖున విజయం సాధిస్తే బడుగు బలహీన వర్గాల విజయంగా, ఒకవేళ తెలుగుదేశం కనుక విజయం సాధించినట్లయితే పెత్తందారీ వ్యవస్థ విజయం సాధించినట్టు జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం, భావం అది. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు కనుక విజయం సాధించినట్లయితే దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లోనూ అన్ని రాజకీయ పార్టీలు బీసీ సామాజిక వర్గానికి, బడుగు బలహీన వర్గాలకు టికెట్లు ఇచ్చి రాజకీయ చైతన్యం తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాయి. ఒకవేళ వైఎస్ఆర్సీపీ పార్టీ కనుక ఓడిపోయినట్లయితే ఈ దేశంలో ఏ పార్టీ కూడా బీసీ సామాజిక వర్గానికి, బడుగు బలహీన వర్గాలకు టికెట్లు ఇచ్చే అవకాశం ఉండదు.
అంటే ఎవరైతే ధనవంతులు, ఐశ్వర్యవంతులు ఉన్నారో వారికి మాత్రమే టికెట్లు ఇచ్చి ఎన్నికల్లో గెలిపించుకుని తద్వారా అధికారంలో రావడానికి అన్ని పార్టీలు, దేశంలో అన్ని పార్టీలు ప్రయత్నం చేస్తాయి. అలా కాకుండా సామాజిక న్యాయము, బడుగు బలహీన వర్గాల పార్టీలు కనుక విజయం సాధించినట్లయితే దేశవ్యాప్తంగా అన్ని పార్టీలు ఇదే మార్గాన్ని అవలంబించడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. అదే కోరుకుందాం, సామాజిక న్యాయమే విజయం సాధించాలని కోరుకుందాం. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.